Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరైనా సరే ఉంటే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. ప్రజెంట్ అయితే మీరు ఎలా ఆలోచిస్తున్నారు ఏంటి అనేది పక్కన పెడితే అసలు జెన్యూన్ love అంటే ఏంటి, నిజమైన ప్రేమ అంటే అర్థం ఏమిటో చూద్దాం. ఓకేనా? జెన్యూన్ love అంటే ఏంటి, జెన్యూనిటీ అంటే ఏంటి, యూనివర్స్ చెప్పండి. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. అసలు నిజమైన ప్రేమకి అర్థం ఏంటో చెప్పండి universe. Gratitude, gratitude. Genuine love అంటే ఏంటి యూనివర్స్? Gratitude, gratitude. అసలు జెన్యూన్ love అంటే ఏంటో చెప్పండి యూనివర్స్. జెన్యూన్ love అంటే ఏంటి? 1 2 3 4 5 6 7 8 9 10. జెన్యూన్ love అంటే అర్థం ఎదురు చూపండి, ఎదురు చూడడం. అంటే సపోజు ఇగ్నోరింగ్ పర్సన్ ఉన్నారు అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే మీ మధ్యలో చిన్న చిన్న హార్ట్ బ్రేక్స్ అవుతాయి. కానీ దాని గురించి మీరు వెయిట్ చేయాలి. వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు అని ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్తో ఆలోచిస్తారు. కానీ అలా ఉండకూడదు. కమ్యూనికేషన్ అవ్వాలి, ఫర్గివ్నెస్ ఉండాలి, బాధ ఉంటుంది, భయం ఉంటుంది, దాంతోపాటు మనీ కూడా ఖర్చులు అవుతాయి. ఓకే, అమౌంట్ ఖర్చులు అనేది అది ప్రజెంట్ అయితే ఇవి మనీకండి సంబంధించింది. మరి మీరు తిరగాలి అంటే ఖర్చులు అనేది ఉంటుంది. దాని గురించి వాళ్ళు మనీ సేవింగ్ అనేది చెయ్యాలి. ఓకే, కానీ పేషెన్స్ కూడా ఉండాలి. అనుమానాలు ఉండకూడదు, అనుమానం ఉండకూడదు. పేషెన్స్ ఉండాలి, ఓపిక ఉండాలి, నమ్మకం ఉండాలి, కామ్గా మాట్లాడుకోవాలి, నిశ్శబ్దంగా మాట్లాడుకోవాలి, ఫాస్ట్ ట్రావెలింగ్ చెయ్యాలి, జాబ్ చెయ్యాలి, ఆలోచించాలి, జాబు కెరియర్ని రెండు కూడా బ్యాలెన్సింగ్ చెయ్యాలి, కామ్గా ఉండాలి. ఇగ్నోరింగ్స్ ఉంటాయి కానీ వాటిని పేషెన్స్గా ఎదుర్కోవాలి. పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉంటాయి కానీ అనుమానాలు ఉంటే ఏంటంటే కంప్లీట్గా అవాయిడ్ అయిపోతాయి. పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. మేబీ చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి దేని గురించి అయినా సరే. ఇద్దరికిద్దరు ఒకరికొకరు మాట్లాడుకోవాలి, కూర్చోవాలి, ఇద్దరు ఒక దగ్గర కూర్చొని పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏంటి అనేది జడ్జిమెంట్ అంటే మాట్లాడుకోవాలి, నెమ్మదిగా మాట్లాడుకోవాలి, టీం వర్క్ చేయాలి. అప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో టీం వర్క్ చేస్తారు, కానీ ఎదుటి వారి మాట మాత్రం వినకూడదు, నమ్మకూడదు.
జై శ్రీరామ్.
దానివల్ల ఎండింగ్ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. జెన్యూన్ love అంటే మీ ఇద్దరి మధ్యలోనే టాపిక్స్ అనేవి ఉండాలి అని ఇక్కడ యూనివర్స్ అయితే చెప్తున్నారు. Clarification, page of pentacles clarification, page of pentacles clarification ఎలా ఉంది చెప్పండి universe. Page of pentacles clarification, three of swords. అంటే మీకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే వాళ్ళ గురించే మీరు ఎదురు చూడాలి అని అక్కడ చెప్తున్నారు. Eight of wands clarification card ఏంటి యూనివర్స్? ఇద్దరికిద్దరికి మిస్సింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. రియూనియన్స్ ఉంటాయి, అంటే ఒకరికొకరు కలుస్తారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఇదైనా వాటి గురించి ఎదురు చూస్తూ రియూనియన్ చేసుకోవాలి అనుకోవాలి, కమ్యూనికేట్ అవ్వాలి అని చెప్తున్నారు. Eight of wands clarification card, knight of cups అండి. కమ్యూనికేషన్ అవ్వాలి, ఫాస్ట్ ట్రావెలింగ్తో ఇద్దరు కూడా ఒకరికొకరు చేరుకొని కమ్యూనికేషన్ అవ్వాలి. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏర్పడినా సరే దాని గురించి ఎదురు చూసి ఇద్దరికొకరికొకరు కమ్యూనికేట్ అవ్వాలి అని చెప్తున్నారు. Four of pentacles, four of pentacles clarification card, four of pentacles clarification card, four of pentacles clarification card.
The devil అంటే రాక్షసి ప్రేమ ఉంటుంది. అంటే ఇక్కడ అనుమానాలు కాదండి, రాక్షసి ప్రేమ ఉంటుంది. Knight of cups, fast ట్రావెలింగ్తో వచ్చి రాక్షసి ప్రేమ, ఇద్దరు ఒకరంటే ఒకరు విడిచిపెట్టుకోలేనంత ప్రేమ ఉంటుంది. అది ఆ ప్రేమ కోసం పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటారు. అందులో కూడా కెరియర్ కోసం ఆలోచిస్తారు. The hierophant, హైరోఫాంటేనా? The high priestess, the high priestess clarification card. Two of cups, patience ఉండాలి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవుతాయి, పేషెన్స్గా ఉండాలి. ఒకరికొకరు విడిచిపెట్టి ఉండలేరు. ఇది సోల్మేట్ కనెక్షన్, పాస్ట్ లైఫ్స్ నుంచి వచ్చిన బంధం కాబట్టి అసలు విడిచిపెట్టి ఉండలేరు అని చెప్తున్నారు. Queen of cups clarification card, queen of cups clarification card. Two of pentacles, balancing చెయ్యాలి. మిమ్మల్ని, కెరియర్ని, ఫ్యామిలీని అన్నింటినీ కలిపి బ్యాలెన్సింగ్ చెయ్యాలి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఏర్పడినా సరే బ్యాలెన్సింగ్లో ఉండాలి అని చెప్తున్నారు universe. Next six of wands, six of wands clarification card. Queen of wands, డీప్గా లవ్ చేస్తున్నారు. డీప్గా లవ్ చేసుకోవాలి, కామ్గా ఉండాలి, ఇగ్నోరింగ్గా ఉండాలి, మాట్లాడుకోవాలి, ఫాస్ట్ ట్రావెలింగ్తో వచ్చి మాట్లాడుకోవాలి. Three of swords clarification card, three of swords clarification card. Three of pentacles అంటే ఇది ఏంటంటే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి, కానీ టీం వర్క్ ఇద్దరు కూడా మాట్లాడుకోవాలి, కూర్చొని మాట్లాడుకోవాలి, సంభాషించుకోవాలి. ఇది ఏంటంటే థర్డ్ పార్టీ వస్తేనే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. థర్డ్ పార్టీ అంటే అది మేబీ వర్క్ వలన, ఇగ్నోరింగ్ వలన, నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీ వలన, కొన్నిసార్లు ఫోన్ కాల్స్ లేకపోవడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ని లో పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏర్పడుతుంది. కానీ దాన్ని ఎదుర్కోవాలనుకొని ఇక్కడే చెప్పారు. నైన్ ఆఫ్ కప్స్, కానీ the star, ఏంటంటే ఒకరికొకరు వాళ్ళ ఇద్దరు ఒకరికొకరు, ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరంటే ఒకరు విడిచిపెట్టి ఉండలేరు, అలాంటి సిచ్యువేషన్ అనమాట. ఒకరంటే ఒకరికి లక్కీ స్టార్. ఎందుకంటే ఎక్కువగా అండర్స్టాండింగ్ ఉంటుంది, అండర్స్టాండింగ్ చేసుకోవాలి. ఒకరు ఒకరు మనసు విప్పి ప్రతి కష్టం సుఖం షేర్ చేసుకోవాలి. ఇక్కడ షేరింగ్, బ్యాలెన్సింగ్ మీన్స్ ఇక్కడ షేరింగ్ చేసుకోవాలి, ప్రతి కష్ట సుఖాలని షేరింగ్ చేసుకోవాలి. ఆనందం రోజు ఉండడం, కష్టం రోజు వదిలి విడిచిపెట్టడం కాదు అని చెప్పి చెప్తున్నారు. కష్టం రోజు కూడా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా మీరు మనసు విప్పి ఎందుకు అనుకొని నెమ్మదిగా అడగాలి. అంతేగాని మీకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు ఇలాంటి క్వశ్చన్స్ వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. అసలు ఏమైంది, ఫర్గివ్నెస్తో ఉండాలి అని చెప్తున్నారు. జడ్జిమెంట్, ఫర్గివ్నెస్ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే నమ్మకం ఉంచి పెట్టుకోవాలి, న్యాయంగా ఉండాలి, ఒకరికొకరు ఫ్రీగా మాట్లాడుకోవాలి, ప్రైవసీ కూడా ఇవ్వాలి. చూసారు ఇక్కడ ప్రైవసీ కూడా ఇవ్వాలి, ఎదురు చూపుతో పాటు ప్రైవసీ కూడా ఉండాలి, మాట్లాడుకోగలిగే స్వేచ్ఛ. 9 of cups, judgement, న్యాయం చేస్తే మీకు న్యాయం అనేది జరుగుతూ విష్ ఫుల్ఫిల్మెంట్, ఒకరికొకరుగా ఉంటారు, ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేరు, సక్సెస్ అవుతుంది, ఆ బంధం అనేది చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది అని చెప్తున్నారు universe. 3 of pentacles, 4 of swords. ఈ టీం వర్క్లు చేయడం, రెస్ట్ తీసుకోవడం ఇవన్నీ జరుగుతుంది. రెస్ట్ కూడా అన్ని రోజులు ఒకేలా ఉండదు, కొన్ని సిచ్యువేషన్స్లో రెస్ట్ కూడా ఉండాలి అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. జెన్యూన్ లవ్ మీన్స్ అదే.